నాగార్జున Naa Saami Ranga సినిమాని నైజాంలో ఐదు కోట్లు, సీడెడ్లో రెండు కోట్ల ఇరవై లక్షలు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలు కలిపి ఎనిమిది కోట్ల బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలకు అమ్ముడుపోయింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కోటి రూపాయలకి, ఓవర్సీస్లో రెండు కోట్ల రూపాయలతో కలిపి మొత్తంగా దీనికి ఇరవై కోట్ల వరకు బిజినెస్ జరిగింది. సంక్రాంతి సీజన్ అంటే ఎంతగానో ఇష్టపడే నాగార్జున Naa Saami Ranga మూవీతో వచ్చారు. ఈ సినిమాకి ఫస్ట్ డే నుంచే పాజిటివ్ టాక్ రావడంతో ప్రేక్షకుల స్పందన అదిరిపోయేలా లభించింది. ఫలితంగా ఈ చిత్రం వారంలోనే బ్రేక్ ఈవెంట్ సాధించుకుని లాభాల్ని సొంతం చేసుకుంది. ఇక పద్నాలుగో రోజు ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు లక్షల షేర్ వసూలు చేసుకుంది. పద్నాలుగో రోజున Naa Saami Ranga మూవీకి తెలుగులో భారీ రెస్పాన్స్ దక్కింది. ఫలితంగా నైజాంలో నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షలు, సీడెడ్లో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఉత్తరాంధ్రలో మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు, ఈస్ట్ గోదావరిలో రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు, వెస్ట్ గోదావరిలో కోటి ముప్పై రెండు లక్షలు, గుంటూరులో ఒక కోటి యాభై లక్షలు, కృష్ణాలో ఒక కోటి ఇరవై ఏడు లక్షలు, నెల్లూరులో ఎనభై ఏడు లక్షలతో కలిపి పంతొమ్మిది కోట్ల తొంభై ఆరు లక్షల షేర్, ముప్పై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల గ్రాస్ వచ్చింది. నాగార్జున నటించిన Naa Saami Ranga మూవీకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పద్నాలుగు రోజుల్లో పంతొమ్మిది కోట్ల తొంభై ఆరు లక్షలు వచ్చింది. అలాగే ఈ cinema Karnataka plus rest of ఇండియాలో డెబ్బై ఏడు లక్షలు, ఓవర్సీస్లో అరవై రెండు లక్షలు మాత్రమే వసూలు చేసింది. వీటితో కలుపుకుంటే ఈ చిత్రానికి ఇరవై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల షేర్తో పాటు నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ వసూలైంది. పండగలాంటి కథతో వచ్చిన Naa Saami Ranga సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ కి అనుగుణంగానే ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల మేర బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ పంతొమ్మిది కోట్లుగా నమోదైంది. ఇక పద్నాలుగు రోజుల్లో ఈ సినిమాకి ఇరవై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షలు వచ్చాయి. అంటే హిట్ స్టేటస్ తో పాటు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల లాభాలు కూడా వచ్చాయి.